హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు మేమైతే జాతరకి ఏలూరు వెళ్తున్నామండి. చాలామంది నన్ను ఇప్పటికే చాలాసార్లు అడిగారు, అక్క జాతరకి ఏలూరు రావట్లేదా, పల్లవి ఏలూరు వెళ్ళట్లేదా జాతరకి ఇలాగా. మేమైతే ఈ వీక్ వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. ఏలూరులో జాతర ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, దాన్ని బట్టి మీకు కొంచెం క్లారిటీ వస్తుంది మేము ఎందుకు ఇంత లేట్గా వెళ్తున్నాము అని చెప్పేసి. మీకు ఆల్రెడీ అంతకు ముందు వీడియోస్లో చెప్పినట్టుగానే మేము సంక్రాంతికి కూడా అందుకే ఇంటికి వెళ్ళలేదు, ఇప్పుడు జాతర కోసం వెళ్ళాలి కాబట్టి. ఇంకా నేను ఇక్కడ బట్టలన్నీ సర్దేసి శారీస్ కట్టుకుంటాం కాబట్టి దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా చూసుకుంటున్నాను, ఇక్కడ ఉన్నాయా అక్కడ ఉన్నాయా అని చెక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మేమైతే కొంచెం ఆడ్ టైమింగ్స్లో ట్రై చేసి జర్నీ చేద్దాం అనుకున్నాం, అందుకని సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. సో సిక్స్ థర్టీ అట్లా మా హస్బెండ్ లాగౌట్ అయ్యారు. శ్రీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గబగబా రెడీ అయిపోయి మేమైతే మా జర్నీని స్టార్ట్ చేసామన్నమాట. మీకైతే మంచి మంచి వీడియోస్ వస్తాయి, అవన్నీ రావాలి మీరు చూడాలి అంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా చక్కగా ఫ్రెష్ అయిపోయి సర్దుకోవాల్సినవన్నీ సర్దేసుకొని దేవుడి దగ్గర దీపం పెట్టాను. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నీకు పెట్టే రోజులైతే తప్పకుండా దీపం పెట్టే నేను ఇల్లు అనేది స్టార్ట్ అవుతాను, కదులుతాను జర్నీ అనేది. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయాను అనమాట. మా వాళ్ళు లగేజ్ అంతా కార్లో పెట్టడానికి కిందకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు నేను కూడా వెళ్ళాలి. మేము కరెక్ట్గా కార్ ఎక్కే టైంకి సెవెన్ థర్టీ అయితే అయింది. ఈరోజు నేను లంచ్ కూడా చేయకోకుండా ఒక రీజన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, అది కూడా చెప్తాను ఏంటి అని. యాక్చువల్గా ఇది థర్స్డే అనమాట. నేను ఎలాగో ఒక్క పూట తింటాను కాబట్టి మార్నింగ్ తినలేదు, ఈవినింగ్ తిందాము అని చెప్పేసి దానికి రీజన్ ఉంది, అది కూడా ఏంటి అనేది చెప్పేస్తాను. ఇంకా వీళ్ళు లగేజ్ సర్దేశారు, నేను కూడా కొంచెం లగేజ్ నాతో తెచ్చి కార్లో పెట్టేశాను. ఇంకా అక్కడ కార్కి సాంగ్స్ స్పాటిఫై అంతా కూడా కనెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా బయలుదేరిపోవటమే. నేను చాలా రోజుల నుంచి ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. సంక్రాంతికి ఉండిపోయామని చాలా బాధపడ్డాను నేను. అంటే మనం వెళ్ళి అక్కడ ఏదో బాగా ఎంజాయ్ చేసేస్తాం, ఏదో చేసేస్తామని కాదు కానీ, బట్ ఇలా ఇంపార్టెంట్ డేస్ అప్పుడు, పండగలప్పుడు మన వాళ్ళతో మనం కలిసి ఉంటే ఆ సంతోషం వేరు. అందుకని చెప్పి లాస్ట్ ఇయర్ అయితే అట్లీస్ట్ మా చెల్లి వాళ్ళు వచ్చారు సంక్రాంతికి, అలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈసారి ఒక్కళ్ళమే అయిపోవటం వల్ల ఇంకొంచెం ఎక్కువ బాధగా ఉందన్నమాట. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మీలో ఎంతమంది జాతరకు వచ్చారు, జాతర చూశారు, కొర్లబండి చూశారు? ఈ వీక్ కొర్లబండి చూడడానికి ఎంతమంది వెళ్తున్నారు? మీకు జ ఏలూరు జాతర గురించి ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. నిజం చెప్పాలంటే ఇది టెక్నికల్గా నా సెకండ్ జాతర ఎక్స్పీరియన్స్. కాకపోతే ఏంటంటే ఫస్ట్ జాతర అప్పుడు నేను శ్రీకర్ని డెలివరీ అయి ఉన్నాను, అందుకని నేను పెద్ద పార్టిసిపేషన్ ఏం చేయలేదు. అలా పోల్చుకుంటే ఇది నా ఫస్ట్ జాతర ఎక్స్పీరియన్స్ అనమాట. అదేంటి పల్లవి, మీ ఇద్దరిది ఏలూరే కదా, నీకు జాతర గురించి తెలియకపోవడం ఏంటి అని అనుకుంటారా? దాని గురించి కూడా చెప్తాను.
ఇది కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఏలూరులో చేస్తారు. మాకు మేమున్న ప్లేస్కి ఒక సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ అట్లా చేసేవాళ్ళంట. ఇప్పుడు మాకైతే చేయట్లేదు అనమాట. బట్ మా హస్బెండ్ వాళ్ళు ఉన్న ఏరియా మొత్తం కూడా చేస్తారు. అక్కడ చాలా బాగుంది వైబ్. ఇంతకీ మీరు ఏలూరు జాతర ఏలూరు జాతర అని వింటున్నారు కానీ ఏ అమ్మవారికి చేస్తారు అనేది చెప్పలేదు కదా. గంగానమ్మ అమ్మవారు ఉంటారు కదా, గంగానమ్మ అమ్మవారి కోసం ఈ జాతర అయితే చేస్తారు. దీని వెనకాల రకరకాల స్టోరీస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను కమింగ్ వీడియోస్లో క్లియర్గా చెప్తాను, షార్ట్స్లోను వీడియోస్లోను అలాగా. అంతకు ముందు అయితే ప్రతి పదకొండు సంవత్సరాలకి చేసేవాళ్ళంట. ఇప్పుడైతే ప్రతి ఏడు సంవత్సరాలకి చేస్తున్నారు. శ్రీకర్కి సెవెన్ ఇయర్స్ అనమాట. ఇప్పుడు తను పుట్టిన ఇయర్ చేశారు. రీసెంట్గా సోషల్ మీడియాలో ఎంతో హైప్ ఇచ్చి ఎన్నో వీడియోస్ షార్ట్స్ చూసినటువంటి కార్నివాల్ ఫుడ్ కోర్ట్కి అయితే మేము వచ్చేసాము. లోపల ఉత్సవం అని చెప్పేసి ఫుడ్ కోర్ట్ ఉంది, అంటే లైక్ రెస్టారెంట్ ఉంది. ఇంకా రకరకాల ఫుడ్ కోర్ట్ ఉన్నాయి. హల్దీరామ్స్ వచ్చేసి చాలా పెద్ద బ్రాంచ్ అవైలబుల్గా ఉంది. చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా నేను బయటకు వచ్చిన తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, ఈ లోపల లైట్స్ ఆఫ్ చేశారనమాట. ఇప్పుడైతే ఈ ఉత్సవం ఎలా ఉందో చూసేద్దాం మనం లోపలికి వెళ్ళి. ఈరోజు లంచ్ చేయలేదు అని చెప్పాను కదా, యాక్చువల్గా ఇక్కడ ఈరోజు రైస్ తిందామని మార్నింగ్ రైస్ తినలేదు. నేను థర్స్డే ఒక్కసారి తింటాను రైస్, అందు గురించి. బట్ చాలా హైప్ ఇచ్చారు ఈ రెస్టారెంట్ గురించి, పర్టికులర్గా ఫుడ్ చాలా బాగుందని చెప్పి. దట్టు సంక్రాంతి టైంలో ఎవరి వీడియో చూసినా కూడా ఈ ఫుడ్ కోర్ట్ గురించి నేను చాలా చూశాను. నాకు అట్లా ఏదైనా కొంచెం హైప్ ఉంది లేకపోతే ఏదైనా బాగుంది అంటే ఫుడ్ ట్రై చేయడం నాకు ఇష్టం. ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా తినొచ్చు. బట్ ఇలాంటి కొంచెం ప్లేసెస్కి వచ్చినప్పుడు ఏంటంటే నాకు ఒక మంచి ఫీల్ వస్తుంది అనమాట. యూజువల్గా మేము ఈ టైంలో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒరిస్సా దాబా అని చెప్పి ఒక దాబా ఉంటుంది, చాలా ఫేమస్, మనకి చాలా మందికి తెలిసే ఉంటుంది. హైదరాబాద్ విజయవాడ ట్రావెల్ చేసే వాళ్ళకి అక్కడికి వెళ్తూ ఉంటాము. బట్ ఈరోజు ఏంటంటే నేను వెజ్, వాళ్ళు నాన్ వెజ్ కాబట్టి ఇంకా ఇదైతే చూస్ చేసుకున్నాం. బట్ ఒక్కసారి వెళ్ళినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి నేను వెజ్ కాబట్టి క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేసుకున్నాను. రీసెంట్ టైమ్స్లో నా ఫేవరెట్ స్టార్టర్ అయిందనమాట ఇది. ఎక్సలెంట్గా ఉంది, ఏ క్లాస్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఈరోజు నాకు ఈ రెస్టారెంట్లో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. నేను నా పెళ్ళైన తర్వాత అరౌండ్ ఈ నైన్ ఇయర్స్ నుంచి ట్రావెలింగ్ అనేది గట్టిగానే చేస్తూ ఉన్నాను. అలాంటిది ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం. యాక్చువల్గా ఏమైందంటే నేను ఈ స్టార్టర్ తింటూ ఉన్నప్పుడు నేను ఏదైనా బిర్యానీ తినాలనుకున్నాను. నేను అక్కడ మెన్యూ చూసినప్పుడు పెద్ద డిఫరెంట్గా బిర్యానీస్ ఏం అనిపించలేదు. అంతగా చూసినప్పుడు ఉలవచారు బిర్యానీ ఒకటిను గుత్తి వంకాయ బిర్యానీ అనేవి ఆ రెండే నాకు కొంచెం క్రేజీగా అనిపించాయి. రిమైనింగ్ అన్నీ నార్మల్గా పనీర్, మష్రూమ్ ఇలా రెగ్యులర్గానే ఉన్నాయి. సరే కదా ఉలవచారు వేడి చేస్తుందని అనిపించింది ఆ టైంలో. అందుకని చెప్పి నేను నిజానికి ఆ గుత్తి వంకాయ బిర్యానీ ఎప్పుడూ తినలేదు. సో అది ట్రై చేద్దామని ఆల్రెడీ నేను చెప్పాను, మా హస్బెండ్ చెప్పి నోట్ చేయించారు. స్టాఫ్ అంతా నార్త్ వాళ్ళు ఉన్నారు నిజానికి. అయినా వాళ్ళు రాసుకున్నారు మా ముందు. వాటర్ బాటిల్స్ చెప్పాము, వాటర్ బాటిల్స్ తెచ్చిచ్చారు. నేను అనుకుంటున్నాను ఇవి తిన్న తర్వాత బిర్యానీ వస్తుంది అని చెప్పి. తర్వాత ఈలోపు మా వాళ్ళు నాన్ వెజ్ స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళైతే చికెన్ కబాబ్ అంతా కూడా ఆర్డర్ చేసుకున్నారు. తర్వాత పుల్కా విత్ కర్రీ ఆర్డర్ చేసుకున్నారనమాట. నైట్ టైం కాబట్టి సింపుల్గానే తేల్చేసాం. చాలా ఫుడ్ ట్రై చేయాలి అని అనుకున్నాం కానీ బట్ మెన్యూ ఎందుకో నాకు చాలా బేసిక్ అనిపించింది. ఇది నేను నచ్చితే నచ్చిందని చెప్తాను, నచ్చకపోతే నచ్చలేదని చెప్తాను. అంబియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రీసెంట్ టైమ్స్లో చూసి రెస్టారెంట్తో పోలిస్తే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మన తెలుగుదనానికి చాలా దగ్గరగా ఉంది. దట్టు ఆ పేరు ఏదైనా ఉత్సవం అని పెట్టారో అది మనకి జస్టిఫైడ్ అనమాట. అలా చాలా బాగా అనిపించింది. అంబియన్స్ అంతా ఇలా ఉందన్నమాట. ఈ బుట్టలు, లైటింగ్స్ ఇదంతా కూడా చాలా బాగుంది. లైటింగ్ కూడా మరీ ఓవర్గా లేకుండా, అట్లానే మరీ క్యాండిల్ లైట్ ఎక్స్పీరియన్స్ కాకుండా మినిమల్గా ఉంది. పర్ఫెక్ట్గా ఉందన్నమాట వైబ్ అనేది. మనం ఫ్యామిలీతో వచ్చి ఫుడ్ తినడానికి పర్ఫెక్ట్ ప్లేస్ అనే చెప్తాను. యూజువల్గా సెవెన్ ఎవరికైతే నచ్చుతుందో, చాలామంది సెవెన్ మన వాష్రూమ్స్ యూస్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ వాష్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. మనకి ఒక పర్ఫెక్ట్ డెస్టినేషన్ అనమాట. బట్ ఫుడ్ విషయానికి వస్తే నాకైతే సో సోగా అనిపించింది. బట్ నేను నా స్టార్టర్ కంప్లీట్ చేసేసాను. మా వాళ్ళు స్టార్టర్ కంప్లీట్ చేసేసి వాళ్ళకి పుల్కా కర్రీ కూడా వచ్చేసింది. వచ్చేసినా కూడా నాకు ఫుడ్ రాలేదు. ఎందుకు ఒకసారి కనుక్కుందామని చెక్ చేస్తే అసలు మీరు మాకు ఆర్డరే పెట్టలేదన్నారు. నేను అసలు షాక్ అయిపోయాను. ఇంకా నాకేమొద్దు, ఇప్పటికే నేను ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఖాళీగా కూర్చున్నాను అనమాట. అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ డెలివరీ అవుతుంది, నాకు ఫుడ్ రావట్లేదు. ఏంటా ఏంటా అనుకున్నా. ఇది నా నా లైఫ్లో వరస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నిజానికి నాకు రెస్టారెంట్స్లో ఎప్పుడు ఇలా జరగలేదు. బట్ వాళ్ళు అడిగితే మీరేమీ ఆర్డర్ చేయలేదు అన్నారు. ఇంకా మనకి విసుగు వస్తుంది కదా ఆబ్వియస్లీ అంతసేపు వెయిట్ చేసిన తర్వాత. నాకేం వద్దంటే మా హస్బెండ్ అలా కాదులే తిను, మళ్ళీ ఆకలిస్తుంది, మార్నింగ్ కూడా రైస్ తినలేదు కదా నువ్వు అని చెప్పేసి, సరే కదా అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేయడం వల్ల ఇంకా వెయిట్ చేశాను. ఈ మేము నోట్ చేసుకోలేదు, నోట్ చేసుకుంటే ఎప్పుడో తెచ్చేసి ఉండేవాళ్ళం. మీరు నార్మల్గా మీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అని అన్- అనుకున్నామని వాళ్ళు చెప్పారనమాట. బట్ ఓకే, మిస్కమ్యూనికేషన్ అనేది కొన్నిసార్లు అవుతుంది. బట్ అదేంటంటే మా జర్నీ టైంని ఎఫెక్ట్ చేసింది అనమాట. సో what ever, వీళ్ళు త- పులావ్ ఆర్ బిర్యానీ తెచ్చిన దానికన్నా అవి ఏవైతే సర్వ్ చేస్తున్నారో అవి చాలా బాగున్నాయి. యూజువల్గా మనం హండీలో కానీ లేకపోతే రౌండ్ షేపు లేకపోతే కుండ షేప్లో అట్లాంటి వాటిలో మనం తీసుకుంటూ ఉంటాం కదా. వీళ్ళ దగ్గర ఒక స్క్వేర్ బాక్స్ లాగా ఉంది. ఒక మనిషి కంప్లీట్గా తిన్నంగా కూడా కొంచెం మిగులుతుంది. ఇద్దరు మనుషులు లైట్గా తినే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో క్వాంటిటీ అనేది అలా ఉంది. బట్ ఈ వంకాయ బిర్యానీ నేను ఫస్ట్ టైం తింటున్నాను కాబట్టి మొత్తం నాకు గీయే ఉందనిపించింది. ఆ వంకాయ ఫ్లేవర్ నాకు పెద్దగా ఏం తెలియలేదు, బాగా గీ వేశారనిపించింది. బట్ it's okay, maybe అలాగే ఉంటుందేమో. మా వాళ్ళైతే నాన్ వెజ్ బాగుందనే చెప్పారు. అంటే మరీ ఇంకా అట్లా కాదు కానీ పర్లేదు తినొచ్చు అనిపించారు అని చెప్పారనమాట. నాకైతే ఇది సోసోగా ఉంది. బట్ క్రిస్పీ కార్న్ ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఆ రెస్టారెంట్కి వెళ్తే చాలా బాగుంది. అంటే అన్నీ మినిమల్గా ఉన్నాయి ఆప్షన్స్. మేబీ తర్వాత పెడతారో లేకపోతే వాళ్ళ ఆ మెన్యూనే అట్లా ఉందో నాకు తెలీదు. సో మీరు చూస్ చేసుకునేటప్పుడు కొంచెం వైజ్గా చూస్ చేసుకోండి. టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంటున్నారు అనిపించింది. అక్కడ నిజానికి చాలా తక్కువ మంది జనమే ఉన్నారు నేను వెళ్ళినప్పుడు. బట్ అది యూజువల్గా నేను రెస్టారెంట్స్ గురించి అంటే ఇట్లా చెప్పను, బట్ ఎందుకో నాకు ఆ రోజు అట్లా అనిపించింది అనమాట, హెక్టిక్గా అనిపించింది, అందుకే చెప్తున్నా. బయటకు వచ్చిన తర్వాత ఇలా దేవుణ్ణి పెట్టి చక్కగా ఫ్లవర్స్, ముగ్గులు, ఆ వైబ్ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ వే వెయిట్ చేయడానికి చాలా పెద్ద స్పేస్ ఉందన్నమాట. అంటే మనం లోపల ఒకవేళ బిజీగా ఉన్నా కూడా మనం బయటంతా వెయిట్ చేయడానికి సోఫాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ లెటర్స్ ఇట్లా ప్లేస్ చేసి ఉన్నారు. ఇది నాకు కొత్తగా అనిపించింది. మేబీ ఇక్కడ ఫొటోస్ అవి దిగితే బాగా వస్తాయేమో. ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. అది లైట్స్ బల్బ్స్ తోటి మంచి పర్ఫెక్ట్ గా ఉంది. ఇట్లా బ్యాక్ సైడ్కి వెళ్తే మనం నార్మల్గా ఫుడ్ కోర్ట్ మొత్తం చుట్టేస్తాము. ఇంకొంచెం ముందుకెళ్తే వాష్రూమ్స్ ఉన్నాయి. ఆబ్వియస్లీ బయటకు వస్తే పిల్లలకి ప్లే ఏరియా లేకుండా ఎలాగా, ఇప్పుడు మనకి అంబియన్స్కి ఎంత బాగా ఖర్చు పెడుతున్నారో పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి కూడా యాక్టివిటీస్ పెట్టడానికి అంతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ హోటల్స్ వాళ్ళైనా, రెస్టారెంట్స్ వాళ్ళైనా, ఫుడ్ కోర్ట్ వాళ్ళైనా. ఎందుకంటే అదొక మ్యాండేటరీ అయిపోయింది. అంతసేపు జర్నీ చేసిన తర్వాత వాళ్ళని కొంచెం సేపు మనం హ్యాపీ చేయకపోతే మన జర్నీ సాఫీగా సాగదు. సో వాళ్ళు హ్యాపీ అవ్వకపోతే మనల్ని విసిగిస్తారు, మన జర్నీ సరిగ్గా ఉండదు. ఇది నేను ఓన్లీ శ్రీకర్ గురించే చెప్పట్లేదు, ఆ ఏజ్లో పిల్లలందరూ అట్లాగే ఉంటారనేది నా అభిప్రాయం, అట్లా చెప్తున్నా అనమాట. ఇక్కడ కొన్ని స్వింగ్స్, స్లైడ్స్ ఇవన్నీ ఉన్నాయి. కొన్ని అయితే ఆడాడు, కొన్ని తన ఏజ్కి చిన్నవైపోయినాయి. తన ఏజ్కి ఏవైతే ఆడుకోవచ్చో అవన్నీ అయితే ఆడుకున్నాడు అనమాట. సో నేను ఇంకా స్వింగ్ చేస్తానంటే వెళ్ళి కొంచెం హెల్ప్ చేశాను. కొత్తది కదా, అంత కొత్త కొత్తగా ఫ్రెష్గా నీట్గా ఉందన్నమాట. ఇంకా నేను బయటకు వచ్చేసరికి అయితే హల్దీరామ్స్ ఒక్కటే ఓపెన్ చేసింది. అటువైపు కొంచెం చాలా తక్కువ మంది ఉన్నారనే చెప్పాలి. ఇంకేవో కొన్ని స్టాల్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఇది బయట నుంచి మాత్రం అంబియన్స్ అంతా చాలా బాగుంది. లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ పేరుకి జస్ట్ ఫైన్ అనమాట. రీసెంట్ టైమ్స్లో చూసిన వాటితో పోలిస్తే ఏది ఇది అలా ఉందే, ఇది ఆ రెస్టారెంట్ లాగా ఉంది అని మాత్రం ఏమీ అనిపించలేదు. అంత కొత్తగా ఉంది. ఖచ్చితంగా ఒకసారి మీ హైవే జర్నీలో ట్రై చేయండి. ఇక్కడ తను స్లైడ్ చేస్తుంటే నేను కొంచెం సేపు వెళ్ళి తన్ని ఆడించాను అనమాట. ఇంకా కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ మేము మామూలుగా కూడా తీసుకుంటూ ఉంటాము. ఇట్లా ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అవి మ్యాండేటరీ థింగ్స్ లాగా జరిగిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయన్నమాట. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే మీలో ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే కూడా ఇన్స్టాగ్రామ్లో మీ NETI MAHILA అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. మీరు అక్కడ డిఎం చేయొచ్చు. అంటే ఏదైనా కామెంట్లో చెప్పాలి అనుకుని చెప్పలేకపోయినా, లేకపోతే మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకోవాలి అనుకున్నా కూడా మీరు నాకు అక్కడ డిఎం చేయొచ్చు. హ్యాపీగా మనం కనెక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి లోపలే. మనకు అన్ని పనులు అయిపోతాయి అనమాట. ఇక్కడ లెఫ్ట్ లో కనిపిస్తుంది కదా, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ హల్దీరామ్స్ ఉంది. ఇది చాలా పెద్ద అవుట్లెట్ ఉంది రీసెంట్ టైమ్స్ లో నేను చూసిన దానితో పోలిస్తే. ఇంకా బయటకైతే వచ్చేసాను. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే ఇలా బయటకి రాగానే లెఫ్ట్ సైడ్ లో ఒక టిఫిన్ బండి ఉందన్నమాట. జనం లోపల జనం కన్నా అక్కడ ఎక్కువ ఉన్నారనిపించింది. చూడొచ్చు మీరు. ఇక్కడ కార్లు కూడా ఆగేసి అక్కడ టిఫిన్ తింటున్నారు. వేడి వేడిగా ఇడ్లీ పొగలొస్తుంది అనమాట. నాకు భలే అనిపించింది. ఇంత పెద్ద రెస్టారెంట్ ఉన్నది పక్కనే అంత చిన్న స్టాల్ పెట్టారంటే వాళ్ళకి ఎంత గట్స్ ఉండాలి అంటే, గట్స్ ఇన్ the sense వేరేలాగా కాదు, అంటే మాకు బిజినెస్ వస్తుంది అని బలంగా నమ్మారు కదా, వాళ్ళ దానికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనుకున్నాను. నిజానికి వాళ్ళ బిజినెస్ కూడా అక్కడ అలాగే ఉంది. ఇంకా మేమైతే మా జర్నీని తిరిగి కంటిన్యూ చేసేసాము. సో జాతర గురించి మాట్లాడుకుందాం. ఎవ్రీ లెవెన్ ఇయర్స్కి చేసేవాళ్ళంట, దాని తర్వాత దాన్ని సెవెన్ ఇయర్స్కి చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఇయర్ సోషల్ మీడియాని గట్టిగా యూజ్ చేయడం వల్ల సోషల్ మీడియాలో మంచి ఎక్స్పోజర్ వచ్చింది. జాతర గురించి తెలియని వాళ్ళకు కూడా తెలిసింది. నిజానికి మా ఊరే మా ప్లేస్ అయినా కూడా ఈసారి మాకు కూడా చాలా కొత్త కొత్త విషయాలు తెలిసాయన్నమాట. సో అందరూ సోషల్ మీడియా గురించి అంటే చాలామంది బ్యాడ్గానే అలా అనుకుంటారు కానీ బట్ ఇలాంటివి తెలుసుకున్నప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంటది. కాయిన్కి టూ సైడ్స్ అన్నట్టు బ్యాడ్ ఎంత ఉంటుందో గుడ్ కూడా అంతే ఉంటుంది. టడా ఉయ్యరనేలూరు రామచంద్ర కాలేజ్ చూడొచ్చు మీరు. నేను ఫోకస్ చేశాను కానీ అవ్వలేదు. ఇంకా మా ఇంటికైతే వచ్చాము. మేము కారు కొన్నాక మ్యాక్సిమం టైమ్స్ ఇక్కడ ఆగి ఒక స్ట్రాంగ్ కాఫీ వేసి ఇంటికి వెళ్ళిపోతాం. మా అమ్మ కలపరు టోల్గేట్ రాగానే చెప్తే కాఫీయో టీయో స్టార్ట్ చేస్తుంది. ఈరోజు కాఫీ అడిగామన్నమాట. ఇంకా నేనైతే కాఫీ తాగేస్తున్నా, మా హస్బెండ్ కూడా కాఫీ తాగేసి ఇంకా మా అమ్మ నాన్నతో కొన్ని కబుర్లు చెప్పేసి, యాక్చువల్గా నెక్స్ట్ డే వాళ్ళు కూడా మా ఇంటికి వస్తారనమాట పూజకి, అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి జాతరకి. సో వాటి గురించి ఎన్నింటికి రావాలి ఏంటి అని మాట్లాడుకుంటున్నాం. నేను వచ్చి త్రీ మంత్స్ పైన అయిపోతుందండి. రీసెంట్ టైమ్స్లో ఏలూరు ఇంత గ్యాప్ ఎప్పుడూ తీసుకోలేదు నేను. నేను దీవాళీకి వచ్చాను, తర్వాత ఇదే అనమాట రావడం. మధ్యలో మా హస్బెండ్ టూ టైమ్స్ వెళ్ళొచ్చారు. బట్ నేను చాలా రోజుల తర్వాత మా పేరెంట్స్ని చాలా రోజుల తర్వాత చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కొంతసేపు నవ్వుకున్నాను. ఇంకా మా అమ్మని చూడొచ్చు ఎంత హ్యాపీగా ఉందో, మా అమ్మ ఫేస్ నవ్వుతూనే ఉందన్నమాట మేము ఉన్నంతసేపు. ఇంకా మేమైతే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మా ఏలూరు మాకు ఈసారి స్వాగతం సుస్వాగతం చాలా హ్యాపీగా కలర్ఫుల్గా చెప్పింది. రీసెంట్ టైమ్స్లో మేము వచ్చి కీస్ అంతా వెతుక్కుని కీస్ తీసుకుని అలా వస్తున్నాం కదా, బట్ ఈసారి అత్తయ్య మావయ్య ఉన్నారు కాబట్టి మా కోసం కీస్ అంతా ఓపెన్ చేసి రెడీగా ఉన్నారు. మేము కూడా హ్యాపీగా పైకి వెళ్ళిపోయాం అనమాట. ఇదంతా మంచి కలర్ఫుల్గా ఉందండి ఏలూరు, నాకైతే భలే నచ్చింది, మంచి వైబ్ ఉంది. నేను మీకు ఒక టెంపుల్ చూపిస్తాను, మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి. సో జాతర సెవెన్ ప్లేసెస్లో చేస్తున్నారండి ఇయర్ ఏలూరులో. ఈ ప్లేస్ ఎక్కడో గమనించి నాకు చెప్పండి, మీకు తెలిస్తే ఎవరికైనా కామెంట్ సెక్షన్లో చూద్దాం ఎంతమంది గెస్ట్ చేస్తారో.
ఇంకా తర్వాత అయితే మేము మా ఇంటికి వచ్చేసాం. ఆ టెంపుల్ ఆ వైబ్ అంతా చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్న ఫీలింగ్ ఉండింది. మేము ఆ సెవెన్ ప్లేసెస్లో కొన్ని కవర్ చేసాం, అవి వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇంకా ఇంటికైతే వచ్చేసి ఒక టూ అవర్స్ పడుకుందాం అనుకున్నాం. తర్వాత అమ్మవారి దగ్గరికి సారే అదంతా తీసుకుని వెళ్ళాలి. సో ఇది ఈ రోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జాతర వీడియోస్ కోసం స్టే ట్యూన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇలాగే బ్లెస్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.